Hi hello, welcome back to Chinnama vantillu. ఈరోజు మనము కాలు పగుళ్ళకి ఒక లేపనం తయారు చేసుకోబోతున్నామండి. మనకి ఇంట్లోనే ఈజీగా ఈ క్రీమ్ని తయారు చేసుకోవచ్చు. ఎందుకంటే బయట కొనే వాటి కన్నా ఇది మరీ తొందరగా పనిచేస్తుందండి. దీనివల్ల మనకు తొందరగా రిలీఫ్ వస్తుందండి. ఏ కెమికల్స్ లేకుండా మనం ఇంట్లోనే రెండు వస్తువులతోనే తయారు చేసే ఆయుర్వేదిక్ క్రీమ్ అండి ఇది. మాకైతే చాలా బాగా వచ్చేయండి రిజల్ట్. మేము ఎప్పుడు ఇంట్లో ఇదే తయారు చేసుకుంటామండి. మేము బయట కొనను నేను క్రీమ్లు అవి మాత్రం. మనం ఈ రోజు నవనీతం తయారు చేసుకోబోతున్నామండి. వాటికి కావాల్సిన పదార్థాలు 30 గ్రాముల గుగ్గులము, 50 గ్రాములు కొబ్బరి నూనె అండి. మనం గుగ్గులాన్ని ఇలాగా దంచుకోవాలండి మెత్తగా. గుగ్గులాన్ని ఇలాగా మెత్తగా దంచుకొని వస్త్రకాయకం పట్టుకోవాలండి దీన్ని. అప్పుడు మనం నవనీతం తయారు చేసుకోవడానికి బాగుంటుందండి. కాటన్ క్లాత్ తీసుకుని మనం దంచి పెట్టుకున్నాం కదా గుగ్గులాన్ని, వస్త్రకాయకము పట్టుకుంటే మనకి గుగ్గులము మెత్తగా దిగుతుందండి మనకి. ఇది మళ్ళీ మనం గుగ్గులాన్ని దంచుకోవాలండి. మనం రెండోసారి కూడా మళ్ళీ దంచుకోవాలండి ఇలా మెత్తగాన రెండోసారిది కూడానా. మన నవనీతానికి కావాల్సినవి 50 గ్రాముల కొబ్బరి నూనె, 30 గ్రాముల గుగ్గులం అండి. గుగ్గులాన్ని ఇలాగా పౌడర్ చేసుకోవాలండి, దంచుకొని వస్త్రకాయకం పట్టుకోవాలండి దీన్ని. మన కాలు పగుళ్ళకి మనం సైబాలు ఇవన్నీ వాడతాం కదండి. కాలు పగుళ్ళకి క్రీమ్ ఇవన్నీ వాడతాం కదండి. పూర్వకాలం అయితే అవేవి లేవండి. వీటితోటే మనకి లేపనంగా తయారు చేసుకుని రాసుకుండేవారండి పూర్వం మనం పెద్దలు. దీన్ని నవనీతం అని పిలిచేవారు. నవనీతం పేరంటే వెన్న, వెన్నతో తయారు చేసేదాన్ని నవనీతం అనేవారంట. ఇది మా పూర్వీకుల దగ్గర చేసేవారంట. మా అమ్మ దగ్గర నేను నేర్చుకున్నానండి ఇది. ఈ నవనీతాన్ని మేము క్రాక్ క్రీమ్లు అవేమి కొనుక్కోమండి. ఈ చలికాలం కానీ వర్షాకాలం కానీ కాళ్ళు వరుపులకు కానీ కాళ్ళు పగులుకు కానీ మేము ఇదే వాడుకుంటామండి ఎక్కువ. మేము ఇంట్లో తయారు చేసుకుని ఒక సంవత్సరం వరకు ఇది నిల్వ ఉంటుందండి. ఒక గాజు దాంట్లో వేసుకుంటే సంవత్సరం వరకు కూడా దీన్ని మనం నిల్వ చేసుకోవచ్చు ఈ నవనీతాన్ని. 50 గ్రాముల కొబ్బరి నూనె నేను పొయ్యి మీద ఒక కుండ పెట్టుకొని ఈ కుండలో వేసుకోవాలండి మనం కొబ్బరి నూనె. కొబ్బరి నూనె వేసుకున్నాం కదండి, పొయ్యి వెలిగించుకుందాము. మట్టి కుండ ఉన్నా మట్టి కుండలోనైనా చేసుకోండి, మీకు ఏది వీలుగా ఉంటే దాంట్లో తయారు చేసుకోవచ్చండి. మట్టి ఇది చాలా బాగా పనిచేస్తుందండి మనకి ఎక్సలెంట్గాన. మనకి షాప్లో క్రాక్ క్రీముల కన్నా అన్నిట్లో సైబాల కన్నా చాలా బాగా తొందరగా మనకు రిలీఫ్ ఇస్తుందండి. ఎంత పగిలిన కాలైనా ఇలాగ వీడిపోయిన కాలైనా దగ్గరికి కలుపుతుందండి ఈ మందు. మనకి కొబ్బరి నూనె లైట్గా మరగాలండి, మరీ మరిగిపోవక్కర్లేదు.
మనకి చూసారా, ఇలాగా కొబ్బరి నూనె నుంచి మనకి ఇలా నొరగ వస్తుంది కదండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మరిగిన తర్వాత కొంచెం చల్లారనిద్దామండి. ఈ ఆయిల్లో మనం వేసుకోవాలండి గుగ్గులం పౌడర్ని. గుగ్గులం పౌడర్ వేసిన తర్వాత కొంతసేపు చల్లారనిద్దామండి దీన్ని. ఇప్పుడు మనం పొయ్యి మీద పెట్టుకొని మరిగించుకున్నాం కదండి నవనీతాన్ని. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూపిస్తానండి. కొంచెం గోరువెచ్చ ఉంటుండగా తిప్పుకోవాలండి మనం దీన్ని. ఇలా తిప్పుతూ కొంచెం కొంచెం వాటర్ వేసుకోవాలండి అందులో. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకోవాలండి ఇందులోన. చూసారా, ఇందాకటికి ఇప్పటికి కలర్ మారింది మనకి. చూసారండి ఎలా కలర్ మారిందో మనకి ఇది. మళ్ళీ వాటర్ వేసానండి నేను. ఇలాగా మనం దీన్ని గరిటతోనైనా తిప్పుకోవచ్చండి, చేయి పెట్టైనా తిప్పొచ్చు. పావు గంట వరకు దీన్ని ఇలా తిప్పాలండి. మనం దీన్ని సరిగ్గా తిప్పకపోతే మనకు పని చేయదండి. బాగా తిప్పితేనే మనకి బాగా పని చేస్తుంది. మన నవనీతం ఈ విధంగా రెడీ అయ్యిందండి. చూసారా మనకు ఆయింట్మెంట్ ఎలా రెడీ అయ్యిందో. నేను 100 రూపాయలే ఖర్చు చేశాను, ఎక్కువ ఖర్చు చేయలేదు నేను. మన ఇంటిల్లి పాది కూడా రాసుకోవచ్చండి. మన క్రాక్ క్రీములు సైబాళ్ళు అయితే ఎంతెంతే వస్తాయి మనకి. చూడండి ఎంత మనం ఎంత నవనీతం తయారు చేసుకున్నాం 100 రూపాయలతో మనం. కాళ్ళు అవి శుభ్రం కడుక్కొని ఉప్పు నిమ్మకాయ ఒక షాంపూ పెట్టి ఒక టబ్బులోన కాలు పెట్టి కొంతసేపు కాళ్ళని క్లీన్ చేసుకున్న తర్వాత అప్పుడు మంచం మీదకి ఎక్కే ముందు ఈ నవనీతాన్ని రాసుకొని పడుకోండి. మీకు వారం రోజుల్లో మీకు కాళ్ళు పగుళ్ళన్నీ నీట్గా తగ్గిపోతాయండి. వారంకి ఒకసారి కాళ్ళని అలా క్లీన్ చేసుకొని ప్రతిరోజు ఇది రాసుకుంటే బాగా పనిచేస్తాయండి. మన నవనీతం చూసారా ఈ విధంగా రెడీ అయిందండి. ఇలాంటి గాజు సీసాలోన మీరు సంవత్సరం వరకు స్టాక్ చేసుకోవచ్చండి దీన్ని. ఇప్పుడు దీన్ని వాటర్ టెస్ట్ చేసి చూపిస్తానండి మీకు. వాటర్ టెస్ట్ చేసి మీకు చూపిస్తాను. ఎందుకంటే మనకి కాళ్ళకు రాసుకున్నా చేతులకు రాసుకున్నా చూడండి నేను రాసి చూపిస్తున్నాను. మనకు అస్సలు నీరు పట్టనివ్వదండి. ఎంత నీటిలో మనం ఉన్నా సరే అస్సలు నీరు పట్టదు. మా అమ్మగారు అయితే వర్షాకాలం చేసి మాకు ఇలా రాసేవారు అనమాట ఆవిడ. నేను ఈరోజు యూట్యూబ్ ఛానల్ పెట్టుకోబట్టి ఇవన్నీ మీకు చూపిస్తున్నాను. నేను వాటర్తో కడుగుతున్నాను. అస్సలు చూడండి ఎటు నీరు అటే జారిపోతుంది. మన కాలు కూడా అంతే చూడండి.
చూడండి, చేతికి కానీ కాలుకి కానీ ఇదిగో చూడండి, మనకు నీరు పట్టిన ఇలాగా విడిపోయిన గాయాన్ని ఇలా దగ్గరికి ఇలాగా కూడదీస్తుందండి మందు. మన దుప్పటి కప్పుకున్నా చేసినా మనకి ఇబ్బంది పెడతాయండి ఈ కాళ్ళు పగుళ్ళు. కానీ అట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి, మా నోటిఫికేషన్లు మీకు వస్తాయి. కామెంట్స్ కూడా మీరు పెట్టండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ అండి.